Mega brothers గురించి, వారి మధ్య ఉండే బాండింగ్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ముగ్గురు అన్నదమ్ములు త్రిమూర్తులుగా ఎప్పుడూ కలిసే ఉంటారు. ముఖ్యంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న బంధం ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. తమ్ముడిలా కాకుండా పెద్ద కొడుకులా పవన్ కళ్యాణ్ను చూసుకుంటారు చిరు దంపతులు. ఇక పవన్ కళ్యాణ్ సైతం కన్న తల్లితో సమానంగా వదినమ్మను చూసుకుంటారు. ఎన్నికల్లో గెలిచి వచ్చాక అన్న వదినల ఆశీస్సులు అందుకొని ఆ ప్రేమను చూపించారు. పవన్ గెలుపు ఎవరికి ఎంతో ఆనందాన్ని ఇచ్చిందో తెలియదు, కానీ చిరంజీవికి మాత్రం ఆకాశమే హద్దు లేనంత ఆనందాన్ని తీసుకువచ్చి పెట్టింది. తమ్ముడు గెలుపును తన గెలుపుగా భావించారు చిరంజీవి. తమ్ముడిని కూడా ఆశీర్వదించాడు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మారగా అన్న వదినలను కలవడం కూడా జరిగింది. శాఖలను విభరి విభజించిన తర్వాత పవన్ కళ్యాణ్కు అన్న వదినలు ఆయనకు అద్భుతమైన బహుమతిని అందించారు. ఇందుకు సంబంధించిన వీడియోను కళ్యాణ్ బాబు వదినమ్మ బహుమతి అనే పేరుతో చిరంజీవి అభిమానులతో షేర్ చేసుకున్నాడు. ఒక పెన్నును సురేఖ పవన్కు గిఫ్ట్గా ఇచ్చింది. స్పెషల్గా డిజైన్ చేయించి మెంటో బ్లాక్ పెన్నును ఆమె గిఫ్ట్గా ఇచ్చింది. ఖరీదైన ఈ యొక్క పెన్నును ఆమె పవన్ జేబులో పెట్టింది. ఇక ఆ యొక్క పెన్నుతో పాటు తన మొదటి సంతకం పెట్టిన పది రూపాయల పెన్నును కూడా పవన్ జేబులో ఉంచడం విశేషం. ఇక ఓ అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ అన్న వదినలకు thanks చెప్పారు. తెలుగు ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తానని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ అన్న వదిన అంటూ చిరంజీవి చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.